చంద్రమ్మ అనే మహిళ తన కొడుకులు కోడళ్ళతో నివసించేది. పెద్ద కోడలి పేరు ప్రియ. తను ఎంతో సున్నితమైన వ్యక్తి. తను అత్తగారి పట్ల ఎంతో విధేయత కలిగి జీవించేది. కానీ చంద్రమ్మకు తనంటే చాలా చులకన భావం ఏర్పడింది. ఎప్పుడూ ఏదొకటి అంటూనే ఉంటుంది. అలానే చిన్న కోడలు రమ్య, తనంటే చంద్రమ్మకి ఎంతగానో ఇష్టం. ఇద్దరి మధ్య ఎంతో భేదాభిప్రాయం చూపించేది. చంద్రమ్మ ఒకరోజు ప్రియాను కాఫీ తీసుకుని రమ్మంటుంది.
ప్రియా, ఎక్కడున్నావు? నాకు కొంచెం కాఫీ తీసుకునిరా.
ఇప్పుడే తెస్తున్నాను అత్తయ్య.
ఏంటి ఇది కాఫీయా? చిచి, నిన్ను అడిగినందుకు నాది బుద్ధి తక్కువ. ఛ!
అంటూ చంద్రమ్మ ప్రియాను ఎంతగానో బాధ పెడుతుంది. ప్రియా, ఏమైంది అలా ఏడుస్తున్నావు? ఏం జరిగింది? గదిలోకి వచ్చి ఒక్కదానివి ఇలా ఏడుస్తున్నావు?
ఏం లేదండి, అత్తయ్య నన్ను తిట్టారు, అందుకు ఏడుస్తున్నాను. అత్తయ్యకి నేను నచ్చనా అండి? ఎప్పుడూ ఏదో వంకన నన్ను తిడుతూనే ఉంటారు.
బాధపడకు ప్రియా, మా అమ్మ పైకి అలా కనిపిస్తుంది కానీ మనసు చాలా వెన్న. తను నీ మంచితనం అర్థం చేసుకుని నిన్ను కోడలుగా ప్రేమతో దగ్గరికి తీసుకుంటుంది. బాధపడకు.
అక్క, లంచ్ ఏం చేసావు ఈరోజు? నాకు చాలా ఆకలిగా ఉంది.
చికెన్ కర్రీ చేశాను రమ్య.
వావ్, చికెన్ కర్రీ నా ఫేవరెట్ అక్క. నాకు చాలా ఆకలిగా ఉంది, త్వరగా వడ్డించు.
అలాగే రమ్య, అత్తయ్య వచ్చాక వడ్డిస్తాను.
అలా ముగ్గురు భోజనం చేయడానికి కూర్చుంటారు.
అబ్బా, ఇది కూర. ప్రియా, వంట చేయడం ఇలాగేనా? కూరలో ఎంతో ఉప్పు ఉంది, నీకు తెలియడం లేదా? ఇలానా వంట చేసేది?
అయ్యో అవునా అత్తయ్య, కానీ అంతా సరిపోయింది కదా, నేను తింటున్నాం కదా. ఉప్పు ఎక్కువైనట్టు నాకు కనిపించడం లేదు.
అంటే నేను అబద్ధం చెప్తున్నానా? కూరలో ఉప్పు ఎక్కువైందని అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేం పట్టలేదు.
అయ్యయ్యో, నా ఉద్దేశం అది కాదు అత్తయ్య. నేనేమైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి.
ఒకరోజు చంద్రమ్మ ఆరోగ్యం క్షీణిస్తుంది. ప్రియా తన కోసం జ్యూస్ చేసి తీసుకొస్తుంది.
అత్తయ్య, ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది?
బాగుంది ప్రియా. నన్ను క్షమించమ్మా, ఇన్ని రోజులు నిన్ను ఎంతో బాధ పెట్టాను. నీ యందు నా ప్రవర్తన చాలా దురుసుగా ఉంది. కానీ నాకు ఆరోగ్యం క్షీణించినప్పుడు నన్ను ఎంతో జాగ్రత్తగా చూసుకున్నావు.
అయ్యో, అలా అనకండి అత్తయ్య, అది నా బాధ్యత. మీ స్థానంలోనే నా తల్లి గనక ఉంటే నేను చూసుకున్నా ఏమిటి? మీరు నా తల్లితో సమానం.
నన్ను క్షమించు ప్రియా. నీ తల్లి స్థానంలో నన్ను చూసుకున్నావు, కానీ నిన్ను కూతుర్లా నేను ఎప్పుడూ చూసుకోలేదు. నన్ను క్షమించు.
అయ్యయ్యో, అలా అనకండి అత్తయ్య. మీరు నన్ను రమ్యను సమానంగా చూసుకుంటే నాకు అదే చాలు. రమ్యకు నాకు మీలో ఉన్న తల్లి ప్రేమను అందించండి.
ఆ రోజు నుంచి చంద్రమ్మ రమ్యను ప్రియను సమానంగా చూడడం మొదలుపెట్టింది.